అమ్మ సత్యభామ గారికి నమస్కారము. మీరు చేసినటువంటి రెండు వీడియోలు నేను చూశాను. ఒకటి ఈ లలితా ఉపాసనకు సంబంధించినటువంటి విషయంలో మీరు చిర్రావూరి గారిని సపోర్ట్ చేస్తూ పద్నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లకు ఒక వీడియో చేశారు. అది పూర్తిగా చూశాను. దాని తర్వాత లూసీ విషయంలో మీరు చిర్రావూరి గారిని సపోర్ట్ చేస్తూ చేసినటువంటి వీడియోను కూడా చూశాను. ఈ రెండు విషయాలు, ఈ రెండు వీడియోలు చూశాను. దీని మీద నేను కౌంటర్ వీడియో నేను మీకు వేయడం లేదు. నేను గతంలోనే చెప్పాను, సమవుజ్జీలు ఉండాలి, ఆడవాళ్ళ మీద కౌంటర్ వేయడం సభ్యత కాదు అని. అయితే అంటే ఆడవాళ్ళని అంటే కేవలం ఒక సందర్భంలో ఒకరిని మాత్రమే ఉద్దేశించి పొలైట్గా మాట్లాడతాను, కానీ నా మీద కౌంటర్ వేసినటువంటి వాళ్ళకు కౌంటర్ వేయను అని చెప్తున్నాను అనమాట. కొంతమంది మహిళలు సనాతన ధర్మానికి, సంస్కృతికి వ్యతిరేకంగా చేసినటువంటి వీడియోలకు నేను కౌంటర్ వేశాను. దాన్ని దీన్ని పోల్చుకోకండి. అయితే నేను మీ మీద ఎలాంటి ఆబ్జెక్షన్ చేయడం లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఒక మాట ఈ దుర్మార్గుడు అని నన్ను అన్నారు. సరే, ఇప్పుడు నేను ఆ విషయాలన్నీ నేను మాట్లాడాను. కాకపోతే నేను ఒక విషయం మాత్రం మీకు చెప్తున్నాను. ఏంటంటే నేను ఓపెన్ ఛాలెంజ్, మీతో ఒక చర్చకు, ఆరోగ్యకరమైనటువంటి చర్చకు మిమ్మల్ని పిలుస్తున్నాను. రెండే రెండు టాపిక్ల మీద ఆ చర్చ. ఒకటి లలితా ఉపాసనకు సంబంధించినటువంటి నియమాలు, మీరు చిర్రావూరిని సపోర్ట్ చేసినందుకు ఆ వీడియో పైన డిస్కషను. రెండవది లూసీ విషయంలో చిర్రావూరి గారిని సపోర్ట్ చేసినందుకు మీరు చేసినటువంటి వీడియో పైన డిస్కషన్. ఈ రెండు అంశాలు కాకుండా వేరే అంశాన్ని నేను మాట్లాడను, మీరు కూడా మాట్లాడకండి. దీని మీద మనం చర్చిద్దాం. నేను ధైర్యంగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరు వచ్చినటువంటి రోజున మీకు బొట్టు పెట్టి, మీకు చీర బట్టలు తప్పకుండా పెట్టి చర్చకు సిద్ధమవుతాను. అయితే ఏ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది మీరే ఆలోచించుకోండి. ఒక నాలుగైదు డేట్లు చెప్పండి. ఆ నాలుగైదు డేట్లలో మీకు నాకు అనుకూలమైనటువంటి డేటు ఇద్దరం సెలెక్ట్ చేసుకుందాం. గతంలో ఓసారి డాక్టర్ వినయేంద్ర ప్రసాద్ రెడ్డి గారు ఈ విధంగానే నాకు ఛాలెంజ్ విసిరారు. నేను కూడా ఆయనకి ఆయన ఛాలెంజ్ను, సవాల్ని స్వీకరిస్తూ మీ సవాల్కి నేను సిద్ధము అని ఓపెన్గా నేను ఒప్పుకున్నాను. అయితే ఆయనకు డేట్ కూడా ఇచ్చాను. ఈ ఫలానా డేట్ రోజున డిసెంబర్ ఇరవై ఒకటో ఏదో డేట్ ఇచ్చాను. డిసెంబర్ ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ రోజు ఈ రోజున చర్చకు సిద్ధం అని ఆయన డేట్ ఇచ్చాను. ఏదో ఆవేశంగా వీడియో చేశాడు, కానీ దాని మీద మళ్ళీ నేను డేట్ ఇచ్చిన తర్వాత కూడా ఎలాంటి రిప్లై లేదు. ఇలా నేను ఎవరైనా సవాల్ విసిరితే నేను స్వీకరిస్తాను, నాకు ఆ ధైర్యం ఉంది. ఎందుకంటే నేను నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాను. ఇప్పుడు మీరు మీరు రెండు విషయాలు మీరు మద్దతుగా మాట్లాడారు కనుక మీకు ధైర్యంగా మీరు చక్కగా రావచ్చు. అలా కాకుండా మీరు చర్చకి రాకుండా మీరు ఇంకా వీడియోలు చేసుకుంటాను అంటే మీరు ఓడిపోయినట్టే నేను భావిస్తాను. ఆలోచించుకోండి. చర్చకి రాకుండా నేను వీడియోలోనే నేను మాట్లాడేస్తాను అంటే అది సభ్యత కాదు, సంస్కారం కాదు. ఎందుకంటే మీరు నన్ను దుర్మార్గుడు అన్న తర్వాత నేను నిరూపించుకోవాలి. నేను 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 చేసింది తప్ప ఒప్ప అనేటువంటిది నేను నిరూపించుకోవాలి. ఈ నిరూపించుకోవడం కోసం వీడియోలు అవసరం లేదు, దానికి చర్చనే సరైనటువంటిది. కనుక ఈ చర్చకు మీరు వస్తారని నేను ఆశిస్తున్నాను. డేట్లు నిర్ణయం చేసుకోండి. ధన్యవాదాలు.